హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సామాన్యంగా అందరి ఇంట్లలో నిమ్మకాయను తీసుకొని దాని రసాన్ని యూజ్ చేసి నిమ్మకాయ తొక్కులను పడేస్తూ ఉంటారు. ఈరోజు వీడియో చూసి అందరూ నిమ్మకాయ తొక్కులను ఎవరు పడేయరు, అంత యూస్ఫుల్గా ఉన్నాయండి టిప్స్. ఒకసారి చూడండి ఎలా వచ్చిందో, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని నిమ్మకాయలను నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక హాఫ్ లీటర్ అని నీళ్ళని తీసుకున్నాను. దానిలోకి ఇంట్లో సామాన్లు కడిగే సోప్ ఏదైనా పర్వాలేదు, ఒక సగం తీసుకొని తురుముకున్నాను. ఇలా ఈ విధంగా నిమ్మకాయ తొక్కులను తీసుకుని గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. దీనిలోకే కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడాను వేసుకున్నాను. మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ మీద ఉడకని ఉడకనియాలి. మంచిగా ఉడకనిస్తే ఒక మ్యాజిక్ లిక్విడ్ అనేది ఇంట్లోనే తయారవుతుందండి. బయట మనం చాలా రేట్లు పెట్టి లిక్విడ్ని కొనే బదులు డబ్బును సేవ్ చేసినట్లయితుంది. ఎలానో ఇలా నిమ్మకాయ తొక్కులను పడేయకున్నట్లు ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఇలా మంచిగా ఉడికేటప్పుడు చల్లారనిచ్చేసి దీన్ని ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకొని మొత్తం నిమ్మ తొక్కులన్నీ తీసేసి దానిలో ఉండే సారాంశం అంతా వాటర్లో మంచిగా ఉడికింటుంది కాబట్టి మంచి లిక్విడ్ అనేది తయారైంది. దీన్ని నేను ఒక చిన్న జ్యూస్ బాటిల్ తీసుకొని ఇలా చేసుకున్నాను. క్యాప్కి హోల్ పెట్టుకునే విధంగా స్ప్రే బాటిల్ లేకోకున్నట్లు ఈ విధంగా తయారు చేసుకున్నాను. మిగతాదంతా ఇలా ఎక్స్ట్రా బాటిల్లో స్టాక్ పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా నైట్ మనము సామాన్లను కడిగేసి సింక్ అంతా క్లీన్ చేసి అలానే పెట్టడం ద్వారా అది ఏమవుతుంది, స్మెల్కి బొద్దింకలు అనేది స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఇలాంటి లిక్విడ్ను నైట్ పనుకునేటప్పుడు దీన్ని ఒకసారి వేసి క్లీన్ చేస్తే సింక్ స్మెల్ కూడా రాదు, అలానే దానిలో చిన్న చిన్న పురుగులు అనేది కూడా ఉండదండి. ఈ విధంగా చూడండి, గ్యాస్ స్టవ్ మీద ఈ విధంగా మొత్తాన్ని క్లీన్ చేసుకోవచ్చు. మంచి లిక్విడ్గా అనేది ఇంట్లోనే నిమ్మ తొక్కులను పడేసే బదులు ఈ విధంగా ట్రై చేసుకో. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి వెజిటేబుల్ బోర్డును మనం యూజ్ చేస్తూ ఉంటాం. యూజ్ చేసేటప్పుడు బ్లాక్ బ్లాక్ ఫంగస్ ఏర్పడి ఉంటాయి. అవి పోవడానికి ఇలా కొంచెం నైస్ ఉప్పుని వేసేసి నిమ్మ రసాన్ని యూజ్ చేసి పడేసేది బదులు ఇలా నిమ్మ తొక్కుని తీసుకొని ఈ విధంగా రబ్ చేసి చాలా క్లీన్గా అవుతుంది. చూడండి, వాష్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి అండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, టూత్ బ్రష్ మీద బ్యాక్టీరియల్స్ అన్నీ ఫామ్ కాకూడదంటే ఇలా ఈ విధంగా చేయండి. ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను నేను. తీసుకొని ఇలా ఒక రెండు తొక్కులను ఈ విధంగా చేసుకున్నాను. నీళ్ళలోకి వేసేసుకొని ఇలా కొంచెం సాల్ట్ని వేసుకొని గ్యాస్ స్టవ్ మీద ఈ విధంగా మంచి ఇలా వేడి చేసుకున్న నీళ్ళను తీసుకొని దీనిలోని క్రిములను ఫామ్ అయింటే టూత్ బ్రష్లను తీసుకొని వేడి నీళ్ళల్లోకి ఈ విధంగా వేసేయండి. ఇలా దీనిలో నిమ్మరసము సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి అది ఏం క్రిములు ఉన్నా కానీ క్లీన్ అవుతుంది. ఇలా ఈ విధంగా టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, అవి మంచిగా చూపిస్తున్నాను. మంచినీళ్ళు వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా అందరి ఇళ్ళలో వుడెన్ స్పూన్లను యూజ్ చేస్తూ ఉంటాము. అవి ఏమవుతూ ఉంటాయంటే అలా వాష్ చేసి పెట్టడం ద్వారా వైట్ వైట్గా అలానే అవుతూ ఉంటాయి. అలా కాకున్నట్ల ఇలా ఒక నిమ్మకాయ తొక్కును తీసుకొని ఈ విధంగా మొత్తానికి నాలుగు స్పూన్లను ఇదే విధంగా అప్లై చేసి పెట్టుకున్నాను నేను. ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఒక మంచి నీళ్ళలో వాష్ చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా వాష్ చేసి చూపిస్తున్నాను. వాష్ చేసిన తర్వాత తడి అంశం మొత్తం ఆరిపోయిన తర్వాత ఇంట్లో యూజ్ చేసే వంట నూనెని ఈ విధంగా అప్లై చేసి పెడితే ఈ స్పూన్లు చాలా రోజులు పనికి వస్తాయండి. అలానే వైట్ వైట్ ఫంగస్ అనేది కూడా పట్టదు. నచ్చితే ఎలా ఉందో లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, కొన్నిసార్లు మనం ఇంట్లో దోశ వేసేటప్పుడు పెన్నం అనేది సరిగా పనిచేయదు. కొంత ఆత్రంలో పిల్లలు బ్రేక్ఫాస్ట్కి అలా వేసేటప్పుడు ఆత్రంలో ఇలా ఒకసారి పెన్నం అనేది పనిచేయదు, దోశ లేవనే లేవదు అసలుకి. అలాంటప్పుడు ఒకసారి ఇలా మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాను నేను. పెన్నం మొత్తం క్లీన్ చేసుకొని ఇలా నిమ్మ తొక్కను తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని పెన్నంకి అప్లై చేయండి. అప్లై చేసేసుకొని ఆయిల్ని అప్లై చేసుకొని చూడండి, నేను దోశ వేసి చూపిస్తున్నాను ఎంత మంచిగా వస్తుందనేది. ఒకసారి ఇంట్లో ఆత్రంతో పని చేసేటప్పుడు పెన్నం మీద దోశ లేకపోతే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. ఇలా ఈ విధంగా దో ఒక నిమ్మ తొక్కను తీసుకొని ట్రై చేసి చూడండి. చూడండి, దోశ అనేది చాలా మంచిగా వచ్చిందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఒక గ్యాస్ మీద హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని దీనిలోనికి రెండు నిమ్మకాయలను కట్ చేసి వేసుకున్నాను. రసం తీసేసిన దాన్ని తొక్కుని వేసుకున్నాను. వేసుకొని దీనిలోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇది వేడెక్కేంత వరకు ఉడకాలి. ఈ విధంగా ఉడికాలి చూడండి. ఇలా ఉడికిన దాన్ని ఇంట్లోనే కిచెన్కి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, నాప్కిన్స్, అలానే దేవుని రూమ్ క్లీన్ చేసేదానికి క్లాత్ యూజ్ చేస్తూ ఉంటాము. అవి ఎంత వాష్ చేసినా కానీ జిడ్డు ఆ మరకలు అనేది పోవు. ఇలా ఒకసారి ఉడికే నీళ్ళలోనే ఈ విధంగా వేసేసి వాష్ చూడండి, ఎంత మంచిగా వాష్ అవుతుంది. అలానే స్మెల్ కూడా ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లోనే వంట చేసేటప్పుడు ఉల్లిపాయలు కోసేటప్పుడు అలానే ఎల్లిపాయలు ఒలిసేటప్పుడు ఆ స్మెల్ అలానే ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏమన్నా ఎవరన్నా వచ్చినప్పుడు వాటర్ ఇవ్వడానికి కానీ లేదంటే పిల్లలు తినిపించేటప్పుడు కానీ ఆ స్మెల్ అలానే ఉంటుంది.
చాలా ఇరిటేజ్గా ఫీల్ అవుతారు పిల్లలు. అలాంటప్పుడు ఇలా ముందుగా యూజ్ చేసి పెట్టుకున్నాం కదండి మ్యాజిక్ లిక్విడ్ని తీసుకొని ఇలా చెయ్యి వాష్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పిల్లలు స్కూల్కి వాటర్ బాటిల్స్ కానీ ఆఫీస్కి పోయే వాళ్ళు వాటర్ బాటిల్స్ తీసుకుపోతూ ఉంటారు. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా అదొక స్మెల్ అనేది అలానే ఉంటుంది వాటర్ బాటిల్లోనూ. అలా ఉన్నప్పుడు ఇలా ముందుగా మనం యూజ్ చేసి పెట్టుకున్నాం కదండి మ్యాజిక్ లిక్విడ్ని, ఇలా ఈ విధంగా వేసేసుకొని మంచిగా షేక్ చేసేసుకొని ఒక మంచి వాటర్లో వాష్ చేసుకుంటే మళ్ళీ స్మెల్ అనేది రాదండి. చూడండి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నిమ్మకాయ తొక్కులను అని పడేసే బదులు ఈ విధంగా ఇంట్లోనే మంచిగా తయారు చేసుకుంటే ఖర్చు తగ్గుతుందండి. అలానే క్లీన్ అయిపోయింది చూడండి బాటిల్ కూడా. చూడండి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను నేను. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఒక టిష్యూ పేపర్ని తీసుకొని నాలుగు భాగాలను కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇలా ఈ విధంగా చేసుకున్నాను. ఇందాక మనం చేసి పెట్టుకున్న లిక్విడ్ని తీసుకొని ఇలా వేసేసుకొని నైట్ పడుకునే ముందు మన ఇంట్లో బొద్దింకలు ఎక్కువ ఉన్నాయి అన్నప్పుడుగా సింక్లో కానీ గ్యాస్ స్టవ్ మీద కానీ గ్యాస్ స్టవ్ కింద కానీ ఎక్కడంటే అక్కడ పారాడుతున్నాయి అన్నప్పుడు సింక్ కింద కానీ ఎక్కడ ఎక్కువ పారాడుతుంటే అక్కడ నైట్ పడుకునే ముందు ఈ విధంగా పెట్టేసుకుంటే దాని స్మెల్కి ఇంకోసారి రావు అండి. నెక్స్ట్ లాస్ట్ టిప్ అండి, ఇలా ఒకసారి స్టవ్ మీద హాఫ్ లీటర్ అయ్యేంత వాటర్ని పెట్టుకొని రాళ్ళు ఉప్పును వేసేసుకోండి. ఇలా రాళ్ళు ఉప్పు వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇలా నిమ్మ తొక్కులను రెండు తీసుకొని దీనిలోనే వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా వేడయ్యేంత వరకు ఉడికించుకున్నాను నీళ్ళను. చూడండి ఈ విధంగా ఉడికిన తర్వాత ఇవి ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం ఇల్లు క్లీన్ చేసేటప్పుడు అక్కడక్కడ క్రిములు అనేది ఎంత క్లీన్ చేసినా పోవు. అలాంటప్పుడు ఇలా ఒకసారి ఉప్పు సాల్ట్ ఉంటుంది కాబట్టి చాలా మంచిగా క్లీన్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి అండి. ఇన్ని టిప్స్లో ఏ టిప్ ఉపయోగపడిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.